సుందరన్న నో సుందరన్న వాయి తప్పకుండా నాకు తెలిసినంత వరకు నాకు కడప అనేది ఉంది, నాకు తెలియదు మార్చింది కాబట్టి అది టెక్నికల్ ఇష్యూ. ఏది ఏమైనా కూడా
కడప అనే పేరు వినగానే అది ఒక అనిర్వచనీయమైనటువంటి అనుభూతి కలుగుతుంది. బయట బాంబులు అయ్యి ఉన్నా కానీ కడప అని పేరు పెట్టడం జరిగింది, కడప జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. ఇది పద్దెనిమిది వందల ఎనిమిది సియుడిడిఏపిఏహెచ్. దాని తర్వాత అది ఒక అనిర్వచనమైనటువంటి అనుభూతి, ఒక గర్వకారణంగా మనము భావిస్తూ వస్తున్నాం. మరి కడప జిల్లా పుట్టు పూర్వోత్తరాలు తీసుకుంటే ఇప్పుడు మనం ఉండే కడప కాదు, సిద్ధవటం. పద్దెనిమిది వందల ఎనిమిదిలో సిద్ధవటం జిల్లా కేంద్రంగా, ఇంగ్లీష్లో వచ్చేసి కుడప డిస్ట్రిక్ట్ సియుడిడిఏపిఏహెచ్ అని ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పెట్టడం జరిగింది. సరే, తెలుగులో వచ్చేసి కడపనే.
తులసిరెడ్డి గారు పెద్దలు మాట్లాడతారు.
పట్టుకోవాలా ఇంతేనా? పట్టుకో పట్టుకో.
మనం మాట్లాడే సందర్భంలో కూడా వైఎస్ఆర్ కడప ఉండాలన్నా కడప అనేదే ఉండాలన్నా అనేటువంటిది కూడా ఒక స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కడప అనేటువంటిదే ఉండాలా అనేటువంటి ఒక ప్రతిపాదన.
స్థల పురాణము చారిత్రక నేపథ్యము. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైన తిరుమలకు తొలి గడప దేవుని కడప. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైన
ఓకే ఓకే.
ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కడప వైఎస్ఆర్ జిల్లాగా ఉండేదాన్ని కడప జిల్లాగా పేరు మార్చాలి అని డిమాండ్ చేస్తూ ఇక్కడ కొంత రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. తొమ్మిది వందల ఇరవై ఏడులోనే మొదటిసారి ఒక రాగి శాసనంలో కనుక్కున్నట్టుగా చరిత్రకారులు చెప్తారు. అంటే వెయ్యేళ్ల పైబడిన చరిత్ర ఆ పేరుతో అనుబ అనుసంధానంగా ఉంది. కాబట్టి ఒక నాయకుడి మరణంతో ఈ చరిత్రనంతా రద్దు రద్దు చేద్దామా, దానికి ఉన్న సాంస్కృతిక ప్రత్యేకతని మర్చిపోదామా, ఈ అభ్యంతరాలు అప్పుడే వ్యక్తమయ్యాయి. అప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రజాభిప్రాయ సేకరణ కోసం ఒక ప్రకటన ఇచ్చారు ప్రభుత్వం వాళ్ళు. కలెక్టర్ కలెక్టర్ కూడా అప్పుడు ప్రకటన ఇచ్చారు. అప్పుడే మేము దానికి అబ్జెక్షన్ చెప్పాం. ఎందుకనంటే నాయకులు వస్తారు పోతారు. రాజశేఖర రెడ్డి గారు కొంతకాలం జీవించారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన చేయగలమే ఆయన చేశారు. ఆయనకి చాలా నెగిటివ్ ఇమేజ్ కూడా ఉంది, అది తెలియందేమీ కాదు. బయట ప్రాంతంలో కడప అంటేనే బాంబుల జిల్లా అని అనేవాళ్ళు, ఫ్యాక్షన్ జిల్లా అని అనేవాళ్ళు. ఈ చరిత్ర, ఈ పేరు ఎట్లా వచ్చింది? ఫ్యాక్షన్ అంటే కడప అనగానే ఫ్యాక్షన్ అని లేదా బాంబులు అనేది ఎట్లా వచ్చింది అని అంటే, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని పక్కకు తీసి మనం చూడలేం. ఒక ప్రాంతానికి పేరు పెడుతున్నప్పుడు ఉదాహరణకి కొన్ని జిల్లాలకి నెల్లూరు జిల్లాకి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని పేరు మార్చారు. పొట్టి శ్రీరాములు గారిని ఎవరు వ్యతిరేకించరే, ఆయనకి ఎక్కడా నెగిటివ్ ఇమేజ్ లేదు.
అంబేద్కర్ కోనసీమ అని పేరు పెట్టారు. అంబేద్కర్ని ఎవరు వ్యతిరేకించరు. అంబేద్కర్కి ఇంకొక జీవితం లేదు. ఆయన పాజిటివ్గా అని ఆయన ప్రజల కోసం పనిచేసిన పాజిటివ్ చరిత్రనే ఉంది. అట్లా వివాదం లేని లేదా దేశవ్యాప్తంగా ఎంతో గౌరవించే నాయకుల పేర్లు కొన్ని ప్రాంతాలకు, అది కూడా కొత్తగా ఏర్పడిన జిల్లాలకు పెట్టారు. ఉన్న జిల్లాలకు మార్చి కాదు, కానీ ప్రకాశం జిల్లా కొత్తగా ఏర్పడినప్పుడు వచ్చింది, కోనసీమ కొత్తగా ఏర్పడినప్పుడు వచ్చింది. ఆ పేర్లు పెట్టేటప్పుడు సరే నెల్లూరు ఒక ఎగ్జామ్షన్ అనుకోండి, తర్వాత యాడ్ చేశారు దాన్ని. వీటి ఈ ఉదాహరణలు కూడా చూపిస్తూ అసలు మొత్తంగా ఎందుకు కడప పేరును తీసేసి వైఎస్ఆర్ జిల్లాని పెట్టాలనుకుంటున్నారు అని. ఈరోజు మనం చూస్తున్న మారిన రాజకీయ వాతావరణంలో వైఎస్ఆర్ అని పేరు ఎక్కడున్నా కూడా ఆ బోర్డ్స్ని ధ్వంసం చేస్తున్నారు. ఇది మం ఇది కూడా మంచి కల్చర్ కాదు. కానీ ఒక వ్యక్తిని మీ మీ దృష్టిలో మంచి వ్యక్తి, మీరు గౌరవించాలని పేరు పెడతారు, దానికి వ్యతిరేకులు వచ్చినప్పుడు దాన్ని ధ్వంసం చేస్తారు. అంటే ఆ నాయకుడి పేరు ఏమవుతున్నట్టు, ఆ విగ్రహాలు ఏమవుతున్నట్టు? అవమానం జరగలేదా మీ నాయకుడికి? కానీ వీరబ్రహ్మం కానీ అన్నమయ్య కానీ వీళ్ళకి ఇంకొక లైఫ్ లేదు. మనం ఏ కల్చరల్ ఇమేజ్గా వాళ్ళని చూస్తామో ఇప్పటికీ అలాగే వాళ్ళని చూస్తూ గౌరవిస్తాం. కాబట్టి కడప ప్రాంతం అనగానే ఇట్లాంటి మహానుభావులు గుర్తొస్తారు. ఎద్దుల ఈశ్వర్రెడ్డి లాంటి గొప్ప కమ్యూనిస్ట్ యోధులు గుర్తొస్తారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి లాంటి వాళ్ళు గుర్తొస్తారు. ఇప్పుడు అది ఆయన పుట్టి పెరిగింది ఇప్పుడు కర్నూలు ప్రాంతంలో ఉన్నా కూడా ఒకటి ఒకప్పటికి అది కర్నూలు జిల్లానే. స్వాతంత్ర సమయ సమరయోధుల దగ్గర నుంచి గొప్ప గొప్ప రాజకీయవేత్తల దాకా, అంటే స్వార్థం అంటూ ఎరగని, తమకంటూ ఏది మిగిల్చుకొని ఉన్న ఆస్తంతా త్యాగం చేసి ఐదేళ్ళు నాలుగు సార్లు ఎంపీ అయినా కూడా ఉన్న ఆస్తంతా త్యాగం చేశాడు కదా ఈశ్వర్రెడ్డి గారు. ఎమ్మెల్యే కూడా అయ్యారు కదా. డబ్బులు సంపాదించుకునే నాయకులనే మనం చూస్తాం. కానీ ఈ జిల్లా నుంచి ఎంత గర్వకారణం మనం వాళ్ళు, అంత గర్వకారణంగా ఉన్న నాయకులు ఉన్నప్పుడు అవన్నీ మర్చిపోయి ఎందుకు వైఎస్ఆర్ పేరు పెట్టారు అనేసి. ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన అనాలోచిత నిర్ణయాల్ని మేము మళ్ళీ సమీక్షిస్తామని కొత్తగా వచ్చిన ప్రభుత్వం అంటుంది. ఇది కూడా ఒక అనాలోచిత నిర్ణయమే, జిల్లా పేరు మార్చడం అనేది. జిల్లా పేరు మార్చడం, ప్రాంతాల పేర్లు మార్చడం మంచి సంప్రదాయం కాదు. మార్చడం మొదలు పెడితే ఈరోజు ఒక నాయకుడు వస్తాడు, రేపు ఇంకొక నాయకుడు వస్తాడు, మార్చుకుంటూ పోతామా? దానికి అంతం అంటూ ఉండదా? ప్రాంతం పేరు వెనక దాని చరిత్ర ఉంటుంది, దాని సంస్కృతి ఉంటుంది, ప్రజల సెంటిమెంట్లు కూడా ఉంటాయి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ప్రజలకు ఒక సెంటిమెంట్ ఉంది, వెంకటేశ్వర స్వామి గడప అనేసి. అట్లా ప్రతి ప్రాంతానికి ఒక సాంస్కృతిక నేపథ్యం ఉంటుంది, ఒక చరిత్ర ఉంటుంది. దాన్ని రద్దు చేయొద్దు. అది అట్లాగే మిల్చు మిగిల్చుకోవాలంటే, ఆ సంస్కృతిని మనం కాపాడుకోవాలంటే మన జిల్లా పేరుని మనం కొనసాగించాలి.
క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనిమిదిలో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఈ జిల్లాకు కడప జిల్లా అని పేరు పెట్టారు పద్దెనిమిది వందల ఎనిమిదిలో. అంటే అప్పుడు స్పెల్లింగ్ వచ్చేసి ఇంగ్లీష్లో సియుడిడిఏపిహెచ్ కుడప, జిల్లా కేంద్రము సిద్ధవటం. కాబట్టి కడప జిల్లా ఏర్పాటైంది పద్దెనిమిది వందల ఎనిమిదిలో సిద్ధవటం కేంద్రంగా ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేశారు. దాన్ని పద్దెనిమిది వందల పన్నెండులో అదే పేరుతో కడప జిల్లా పేరుతోనే జిల్లా కేంద్రాన్ని సిద్ధవటం నుండి కడపకు మార్చారు. దాని తర్వాత రెండు వేల ఐదులో ఇంగ్లీష్లో సియుడిడిఏపిఏహెచ్ అనే దాన్ని మార్చి కేఏడిఏపిఏ పెట్టారు, కడపగా పెట్టారు. తర్వాత రెండు వేల పదిలో దీన్ని వైఎస్ఆర్ జిల్లా అని పేరు పెట్టారు. దీన్ని మొదట పద్దెనిమిది వందల ఎనిమిదిలో కడప జిల్లా అని పేరు పెట్టడానికి కారణం వచ్చేసి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైనటువంటి తిరుమలకు తొలి గడప దేవుని కడప. ఆ దేవుని కడప వెంకటేశ్వర స్వామిని, తిరుమలను ఈ ముగ్గురిని గుర్తుపెట్టుకునే విధంగా ఈ యొక్క జిల్లాకు కడప జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. దీన్ని రెండు వేల పదిలో యాదృచ్ఛికంగా రాజశేఖర రెడ్డి గారి మరణానంతరము క్యాబినెట్ మీటింగ్లో వైఎస్ఆర్ జిల్లా అని యాదృచ్ఛికంగా వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టినా సరిపోయింది. వైఎస్ఆర్ జిల్లా అని మినిస్టర్ రాయడము, అది ప్రాసెస్ కావడము, చివరికి అది కడప అనేది పూర్తిగా తొలగిపోయి వైఎస్ఆర్ జిల్లా అని మాత్రమే రావడం జరిగింది. నేను మరికొందరు అప్పుడే చెప్పాం దీన్ని వైఎస్ఆర్ కడప జిల్లా అని పేరు పెట్టండి అని చెప్పేసి, కానీ అది కార్యరూపం దాల్చలేదు. ఇప్పటి వరకు అది జరుగుతూ ఉంది. ఈ జిల్లా పేరు కూడా వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు పెట్టండి అని చెప్పేసి దాన్ని అడిగే దానికోసం ఈరోజు ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థంగా వైఎస్ఆర్ ఉండాలా, ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆ పేరు కాబట్టి అని పేరు ఉండాలా, కాబట్టి వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టాలనేది కాంగ్రెస్ పార్టీ పరంగా మా యొక్క విజ్ఞప్తి. ఆ విధంగా దీన్ని పర్సూ చేస్తాం మేము.